ఈరోజు భారతావని పులకించిన రోజు. ఆంధ్రప్రదేశ్లో నటరత్న నందమూరి తారక రామారావు గారి జన్మదినము, ఆంధ్రులందరికీ పర్వదినము. ఒక సినిమా నటుడుగానే కాకుండా సినిమాలలో విలన్ పాత్రలు చేసిన, హీరో పాత్రలు చేసిన తనకు తానే సాటిగా నిరూపించుకున్నటువంటి వ్యక్తి. రాముడిగా, కృష్ణుడిగా, ఇది ఇదే సందర్భంలో రావణాసురుడిగా, దుర్యోధనుడిగా పాత్రలను మెప్పించగలిగే వ్యక్తి. ఈ పాత్రకు ఎన్టీ రామారావే న్యాయం చేయగలుగుతాడు అన్నంతగా జీవించినటువంటి వ్యక్తి. తన సినిమాలలో, సినిమా జీవితంలో దాదాపు అరవై సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత ప్రజా జీవితంలో అడుగు పెట్టడానికి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలో ఆంధ్రదేశమంతా ప్రచార రథం మీద తిరిగి, ఊరూరు తిరిగి తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. బడుగు బలహీన వర్గాల ప్రజలకి అధికారం ఎటువంటిదో చూపించినటువంటి వ్యక్తి. బలహీన వర్గాల ప్రజలకు రిజర్వేషన్లు కల్పించినటువంటి వ్యక్తి. ఆడబిడ్డలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి వ్యక్తి. రైతులకి ఆర్ ఫోర్ యాభై రూపాయలకే స్లాబ్ సిస్టమ్ ఇచ్చినటువంటి వ్యక్తి. అన్నం ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలలో, ఒక ప్రాంతంలో రాగులు, ఒక ప్రాంతంలో జొన్నలు తినే సమయంలో మొత్తం ఆంధ్ర ప్రజలందరికీ వరి అన్నాన్ని పరిచయం చేసి రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి సంక్షేమ పథకాన్ని అమలు చేసినటువంటి వ్యక్తి నటరత్న నందమూరి తారక రామారావు గారు. ఈ సూర్యచంద్రులు వెలిగినంత కాలం రామారావు గారి పేరు చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోతుంది. అతను ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాయి. ఆయన పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ నూరేళ్లు నిండుగా వర్ధిల్లుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.